ఖమ్మం జిల్లా తెలంగాణ మదిరలో ఆదరణ సేవ ఫౌండేషన్ వృద్ధులాశ్రమంలో ఎంతోమంది వృద్ధులు, నిరాశ్రయైన వారు ఇక్కడ ఆశ్రయం పొందుతున్నారు. వారిని ప్రేమించి ఈరోజు మా దాతలు మన పొన్నూరు బ్లడ్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు ఉమాశంకర్ గారి ఆధ్వర్యంలో పల్నాడు జిల్లా మాచర్ల జమ్మలమడుగు గ్రామానికి చెందిన కీర్తిశేషులు కురాకుల ఆంజనేయులు గారి జ్ఞాపకార్థం సందర్భంగా వారి కుటుంబ సభ్యుల సహకారంతో ఇక్కడ ఉన్న వారందరికీ మహోన్నతమైన అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆదరణ సేవ ఫౌండేషన్ నుండి ఆంజనేయులు గారి పవిత్రాత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తున్నాము. అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసిన కుటుంబ సభ్యులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you అండి, thank you so much. ఈరోజు ఇంతమంది ఆకలి తీర్చడానికి సహాయంగా ఉన్నారు. మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆంజనేయులు గారి ఆశీస్సులతో పాటు భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ ఉండాలని, మీరు చేస్తున్న ప్రతి పనిలో దేవుడు తోడుగా ఉండాలని, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా దీవించాలని ఆదరణ సేవ ఫౌండేషన్ వృద్ధులాశ్రమం నుంచి కోరుకున్నాము. Thank you అండి, thank you so much. ఆదరణ సేవ ఫౌండేషన్ వృద్ధులాశ్రమానికి మన పొన్నూరు బ్లడ్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు ఉమాశంకర్ గారు ఎంతో సహాయంగా ఉంటున్నారు. Thank you sir, thank you so much.